వావ్, చాలా చాలా బాగున్నాడు. అబ్బా ఎంత అందంగా ఉన్నాడో కదా, చూడటానికి ఎంత హ్యాండ్సమ్గా ఉన్నాడు, ఎంత బాగున్నాడు, చాలా చాలా బాగున్నాడు అనగానే ఇలాంటి పదాలు కొంతమందిని చూడగానే మనకి అందరికి కామన్ అనుకునేదండి. చూడడంతోనే అయ్యి చాలా బాగున్నాడు కదా, చాలా అందంగా ఉన్నారు కదా అనేది, అంటే వాళ్ళ బుద్ధి అయితే మనం వెళ్ళి చూడలేం, కానీ వాళ్ళ మనకి ఆకారం మాత్రం మనం చూసైతే చెప్పగలమండి. చూడగానే అలా కొంతమంది అట్రాక్ట్ అవుతూ ఉంటారు మనుషులకి. అలానే ఇంకా వాళ్ళతో జర్నీ చేస్తే మనకు అర్థమైద్ది వాళ్ళేంటి, వాళ్ళ బిహేవియర్ ఏంటి, వాళ్ళ మనస్తత్వం ఏంటి అనేది మనకు అర్థమైద్ది. కానీ కాకపోతే ఏంటంటే మనకి మనం అందరంతో మనము అంటే వాళ్ళు ఎలా ఉంటారనేది మనం చూడలేం కాబట్టి మనం దూరంగా ఉండి అలానే టీవీల్లో చూస్తూ భలే ఉన్నారు, చాలా అందంగా ఉన్నాడు, మంచిగా మాట్లాడుతున్నాడు అని హ్యాపీగా ఫీల్ అయ్యే యాక్టర్స్లో మనందరి ఫేవరెట్ అండి. ఒకప్పుడు మనందరి ఫేవరెట్ ఎవరని అంటే టక్కున ముఖేష్ గౌడ సార్ అని చెప్తారు. అఫ్కోర్స్ ముఖేష్ సార్ అందరికీ గుర్తుంటారు, ఎందుకంటే ఒక రిషిధర అన్న పేరైతే ఎవరు మర్చిపోవటానికి లేదండి. ఆ పేరుని భర్తీ చేశారనే చెప్పవచ్చు. ఎందుకంటే ఒక అంటే మనకి ఆల్రెడీ కన్నడ వాళ్ళ నుంచి వచ్చింది ముఖేష్ గౌడ అని సార్ తెలుసు, అలానే మనకి తమిళ్ నుంచి వచ్చిన యాక్టర్ అండి. సో మనకి తెలుగు ఇండస్ట్రీలో వచ్చి తెలుగుని చాలా స్పష్టంగా మాట్లాడుతూ, తెలుగు చాలా తక్కువ సమయంలోనే తెలుగు నేర్చుకొని మనందరికీ ఇష్టంగా అలానే చాలా అభిమానించే హీరోల్లో మనకి vishnukanth అండి. అదేనండి gundeninda gudigantalu serial Balu క్యారెక్టర్లో ఉన్న vishnukanth గారైతే. సో ఈరోజైతే నాకు చాలా చాలా హ్యాపీగా ఉందండి. మన ఛానల్లో ఆల్రెడీ నేను బాలు గారి గురించి అయితే నేను వీడియోస్ చేయటం కూడా జరిగింది. సో నాకు చాలా ఇష్టమైన హీరో, అంటే ఇష్టమైన హీరో కన్నా అభిమానించే హీరో అని చెప్పవచ్చండి. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషికి ఎవరో ఒకరు అభిమానం ఉంటుంది. వాళ్ళల్లో నాకు ముఖేష్ గౌడ సార్ అంటే చాలా అభిమానం ఉంది, అది ఎప్పుడు అలానే ఉంటుంది. ఇంకా మనకి ఎందుకు మెయిన్ అని నేను అంటే ఇప్పుడు దాకా చెప్పాను కదండి నేను, వావ్ చూడగానే అందంగా ఉన్నాడు, చాలా బాగున్నాడు, కత్తిలాగున్నారు, ఇవన్నీ అంటా ఉంటారు కదా. సో బాలు అండి, బాలు చూడటానికి ఎలా ఉంటారో నేను చెప్పనవసరం లేదు, మనందరికీ కూడా తెలిసిందే. అలానే గుప్పెడంత మనసు సీరియల్ కూడా ఎంత పెద్ద సూపర్ హిట్ అయ్యి ఇప్పుడు రన్నింగ్ అవుతుందో కూడా మనందరికీ తెలిసింది. మేమైతే ఆ ఒక్క సీరియల్ చూస్తామండి.
నేను చూస్తాను ఒక సీరియల్, మిగతా చాలా మా ఇంట్లో చూస్తారు కానీ నేను చూడను ఎక్కువ. జస్ట్ వాళ్ళు పెట్టినప్పుడు అలా చూస్తానే తప్ప ఎక్కువ మనము ఈ సీరియల్ అభిమానిస్తూ ఉంటాయి. ఎందుకంటే గుప్పెడంత మనసు సీరియల్ ఆల్రెడీ అయిపోయింది కదా, ఆ సీరియల్ భర్తీలే నేను ఈ సీరియల్ చూస్తానండి. సో ఇంతకు నేను ఏం చెప్పాలి అనేసి అనుకుంటున్నాను అని అంటే, మీకెంతమంది బాలు అంటే బాలు నటన అంటే ఇష్టమో తప్పకుండా అయితే కామెంట్స్లో తెలపండి. నాకు ఫస్ట్ ఫస్ట్ బాలు యాక్టింగ్ అయితే సూపర్గా నచ్చేసిద్దండి. అబ్బా ఎంత బాగా నటిస్తాడంటే నాకు తెలిసి మనకు కూడా రావేమో అంత ఎక్స్ప్రెషన్స్, అలా ఎక్స్ప్రెషన్స్ ఇస్తారనమాట. మనకు చాలామందికి బాలు గురించి చాలా అవగాహన ఉంటాయి. ఆయన ఫొటోస్ అనేవి వైరల్ అవుతాయి. ఆయన ఫొటోస్ చాలా కూడా మనకి గూగుల్లో సెర్చ్ చేసినా దొరుకుతాయి, ఆయన మ్యారేజ్ ఫొటోస్ దొరుకుతాయి, అన్నీ దొరుకుతాయి. బట్ అవన్నీ మనకు అవసరం లేదండి. మన అభిమానం ఏదైతే అభిమానం ఉందామో ఆ రెండు ముక్కలనైతే నేను మీతో పంచుకోవటానికి మీ ముందుకు రావటం జరిగింది. ఇంకా gundeninda gudigantalu balu అసలు పేరు వచ్చేసి మనకి vishnukanth అండి ఆయన పేరు. సో ఆయన్ని నేను ఇన్స్టాలో ఫాలో అవుతానమాట. కానీ యాక్టింగ్ మాత్రం ఇరగదీస్తారండి అసలుకి. ఆ ఎక్స్ప్రెషన్కి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. ఇది ఎంతమంది అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే కొన్ని షోస్ శ్రీముఖితో చేసిన షోస్ నేను చూశాను ఆయన. అప్పట్లో పాపం తెలుగు వచ్చేది కాదు, ఎందుకంటే ఆయన తమిళ అని అందరికీ తెలుసండి. సో మనకి ఆల్రెడీ ఆయన స్టేజ్ మీద కూడా చెప్పటం కూడా జరిగింది. ఎందుకంటే అవార్డు అనేది నేను తమిళ్లో ఉన్నా కానీ తమిళ్లో నాకు అట్లీస్ట్ నాకు పాస్ కూడా ఇవ్వలేదు, అవార్డు కాదు కదా, ఎంట్రీ పాస్ కూడా ఇవ్వలేదని చాలా అంటే చాలా బాధతో చెప్పటం కూడా జరిగింది. మనకి తర్వాత శ్రీముఖి ఏదైతే మనకి ఆదివారం పరివారం షోలో ఆయనకి ఓనమాలు, తెలుగు ఓనమాలు దిద్దటం కూడా నేర్పించింది. కానీ చాలా తొందరగా అయితే బాలు మనకి మన ముందు తెలుగు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు చూసారా, బాలుకి ఎవరు డబ్బింగ్ అవసరం లేదండి, తెలుగు మాట్లాడేసేస్తున్నాడు, మంచిగా మాట్లాడుతున్నాడు తెలుగు మాత్రం. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మన తెలుగు ఇండస్ట్రీ ప్రేమ, ఆప్యాయతలు, అనురాగాలు అన్నీ ఎక్కువేనండి. అందుకే అందరం కూడా మనకి ఆ లాంగ్వేజ్ ఈ లాంగ్వేజ్ అని కాకుండా అందరం కూడా మన తెలుగు ఇండస్ట్రీ సమానంగా చూసుకునిద్దండి. మన తెలుగు వాళ్ళకన్నా అదర్ లాంగ్వేజ్ వాళ్ళకే మనకి ఎక్కువ వాళ్ళే పాపులర్ అవుతున్నారు మన తెలుగులో. అది కూడా మన అందరికీ తెలిసిందే. ఎక్కువ మన ఇండస్ట్రీలో ఎవరు ఉంటున్నారంటే కన్నడ వాళ్ళే ఉంటారు, అది అందరికీ తెలిసిందే. అంటే నాకేం కోపం లేదండి, ఎందుకంటే మనకు ఆ సినిమా ఫీల్డ్తో ఇంట్రెస్ట్ లేదు కాబట్టి. ఏంటంటే ప్రతి సీరియల్లో ప్రతి దాంట్లో కూడా వాళ్ళే ఉంటారు ఎక్కువ. సో అది మనకి సంబంధం లేని విషయము.
ఎవరిష్టం వాళ్ళది. సో కాకపోతే ఏంటంటే మన తెలుగు వాళ్ళకి కూడా ఇస్తే బాగుండిద్ది అనేసి ఎక్కడో చిన్న బాధ అనేది ఉండిద్దండి. ఎందుకంటే మన తెలుగు ఇండస్ట్రీ కదా, మన తెలుగు వాళ్ళకి సపోర్ట్ చేస్తే బాగుండిద్ది అనేసి ఉంటుంది. ఇంక మనమైతే vishnukanth గారి గురించి అయితే మాట్లాడుకుందామండి. ఆహా, ఏమి యాక్టింగ్ అండి బాలు యాక్టింగ్ బాబా. అసలు నాకైతే అసలు మీరు గమనించారు లేదండి, సీరియల్ చూస్తుంటే అసలు ఆ ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉంటాయి అంటే బాలువి సూపర్గా ఉంటాయండి. హ్యాట్సప్ చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన తెలుగు ఇండస్ట్రీకి వచ్చి అసలు ఒక్క ముక్క తెలుగు రాకుండా ఒక 1 ఇయర్లోనే తెలుగు మంచిగా నేర్చుకొని ఆ సీరియల్కి తగ్గట్టుగా ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ మనల్ని ఎంటర్టైన్ చేస్తున్న బాలు గారికి అయితే నేను చాలా మంచిగా అభిమానిస్తానండి. మెయిన్ ఆయన మంచిగా తెలుగు నేర్చుకొని తెలుగు అంతా తెలుగులోనే మాట్లాడుతూ ఆయన ఏదైతే ఇన్స్టాకు ఉంటుందో చాలా వరకు కూడా తెలుగు సాంగ్సే పెట్టుకుంటారండి. సో మరి అది ఆయన పెట్టుకుంటున్నారో లేకపోతే బోర్డ్ మెంబర్స్ పెడుతున్నారో మనకైతే తెలీదు. ఇంతకేమైనా కానీ ఈ హ్యాపీనెస్ని ఎందుకు నేనంటే నిన్న మనకి వచ్చేసి ఉగాది ఏదో షోస్ వస్తాయి కదండి ఉగాదికి, కొత్త సంవత్సరంకి. సో ఫ్యామిలీస్ అందరిని కూడా ఇన్వైట్ చేశారండి. దాంట్లో బాలు ఫ్యామిలీని అయితే ఇన్వైట్ చేశారండి. సో ఆ విషయం చెప్పాలని నేనైతే మీ ముందుకు వచ్చాను. ఎందుకంటే నిజంగా అండి బాలు తన ఇన్స్టాలో తన వృత్తి ఏంటి అనేది కూడా వేశారండి. ఆ వీడియో కూడా చాలా పాపులర్ అయింది. వాళ్ళు నేత నేస్తారు కదా, ఆ మిషన్స్ రన్ చేయటం కానీ ఆ మిషన్స్ చాలా ఉన్నాయి కూడా, అవన్నీ కూడా బాలు తన వీడియోలో మనకి చూపించారండి. ఇది నా వృత్తి అని కూడా చెప్పటం కూడా జరిగింది. కాకపోతే మనకి ఈ మధ్యన ఒక ఛానల్, బాలు ఛానల్ కూడా స్టార్ట్ చేశారండి, యూట్యూబ్ ఛానల్. దాంట్లో వాళ్ళ అన్నయ్య గారి పిల్లల్ని స్కూల్కి తీసుకొని వస్తున్నానని తెలుగులో మాట్లాడతాం. ఎందుకంటే తమిళనాడులో మన తెలుగు మాట్లాడుతుంటే బాలు ఎంత హ్యాపీగా ఉండిద్దండి. అప్పుడు నేను చూశాను అనమాట. ఆయన కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఆయన వృత్తి ఏంటి అనేది, అలానే ఆయన దినచర్య ఏంటి అనేది కూడా వీడియోస్ని అప్లోడ్ చేయడం జరిగింది. అవి నేను చూశానండి. చూసిన తర్వాతే నేను మీకు చెప్తున్నాను. ఎందుకంటే తెలుగులో నేను స్కూల్కి వెళ్తున్నాను, మా అన్నయ్య పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొని వస్తున్నాను అన్న పదం నాకు బాగా గుర్తుందండి. సో మనకి బాలు ఆల్రెడీ జీ తెలుగులో ఏదో ఒక సీరియల్ కూడా చేస్తున్నారండి. మేము జీ తెలుగు చూడము అసలు. సో ఇది వచ్చేసి జీ తెలుగు కాదండి, సారీ, మా ఏంటంటే జెమినీ అనుకుంటా, జెమినీలోనే చేస్తున్నారు బాలు. మాకు అసలు జెమినీ లేదనమాట. సో అందరికీ నేను జీ తెలుగు అయినా కానీ బాలు సీరియల్ చూసేదాన్ని. మా జెమినీ కాబట్టి జెమినీ అసలు మాకు సబ్స్క్రైబ్ చేసుకోలేదు మేము. జెమినీ మాది అమెజాన్ కాబట్టి చేసుకోలేదు, అందుకే నేను చూడను, లేకపోతే చూసేదాన్ని నేను.
Gundeninda gudigantalu మాత్రం చాలా బాగా చూస్తాను. ఇంతకీ మనకి ఈ ఉగాది పండుగ రోజు అయితే బాలు వాళ్ళ ఫ్యామిలీని అయితే మనందరికి కూడా పరిచయం చేశారండి. వాళ్ళ ఫాదర్, ఎందుకంటే వాళ్ళకి కాశీ చూడాలని చాలా ఇష్టంగా ఉండేది. సో కాశీకి తీసుకెళ్తున్నానని సర్ప్రైజ్గా తీసుకొచ్చి మనకి షోలో కూడా వాళ్ళ ఫ్యామిలీని పరిచయం చేశారండి. వచ్చారు కదా వాళ్ళ ఫాదరు, మదరు. వాళ్ళ మదర్ గారు ఎంత బాగా మాట్లాడుతున్నారండి. వాళ్ళ ఫాదర్ కొంచెం తక్కువగానే మాట్లాడుతున్నారు కానీ వాళ్ళ మదర్ మాత్రం చాలా మంచిగా మాట్లాడుతుంది. అలానే వాళ్ళ అన్నయ్య ఉన్నారు, వాళ్ళ అన్నయ్యకి ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు, వాళ్ళ వదిన, వీళ్ళ ఫ్యామిలీ మొత్తం వచ్చి పరిచయం చేసి సో కొన్ని విషయాలతో వాళ్ళ ఫ్యామిలీ గురించి మనతో షేర్ చేసుకున్నారు కదండి. అదేనండి, వాళ్ళ అన్నయ్యకి 3 టైమ్స్ మనకి వాళ్ళు నేత అంటే మనకి చేతులతోనే ఉండేది కదా ఎక్కువ, అది ఇంజురీ అయినా కానీ తన వృత్తి అనేది వాళ్ళ నాన్న తనంతరం వాళ్ళ అన్నయ్య తీసుకుంటున్నారు అని చెప్పడం జరిగింది. సో 3 సార్లు యాక్సిడెంట్ అయినా కానీ అలానే తను చేస్తున్నాడండి. ఆయనకి వాళ్ళ వైఫ్ సపోర్ట్ చేస్తుందంటే వాళ్ళ వదిన సపోర్ట్ చేస్తుందని అనటము చాలా మంచిగా అనిపించిందండి. అలానే వాళ్ళ ఫాదరు ఎట్లా కష్టపడ్డారు, వాళ్ళ ఫాదరు దాదాపు 13 ఇయర్స్ కూడా చాప దిండు లేకుండా కింద పడుకొని ఆయన అంటూ ఒక గోల్ ఏర్పరచుకొని అది మొత్తం మళ్ళీ వాళ్ళు ఒక ఇల్లు అవన్నీ తీసుకున్న తర్వాత అప్పుడు పడుకున్నారు చాప దిండు మీద అని చెప్పటం, ఇవన్నీ కూడా చాలా మంచిగా అనిపించిందండి. ఎందుకన్నా కానీ మనం మన చిన్నప్పుడు మనం ఎలా లైఫ్ని చేసామనేది ఎప్పుడు మర్చిపోకూడదు కదా. అది బాలు చాలాసార్లు చెప్పాడండి, ఇది నా వృత్తి, నా వృత్తికి నేను ఎప్పుడు మర్చిపోనని తన ఇన్స్టా ద్వారా కూడా చెప్పడం జరిగింది. మరొకసారి వాళ్ళ ఫాదరు మదర్ని తీసుకొచ్చి కూడా వాళ్ళు ఎంత కష్టపడ్డారు, వాళ్ళ నాన్నగారు ఎంత కష్టపడి పైకొచ్చారు, ఆయన 13 ఇయర్స్ కిందే పడుకొని దిండు చాప లేకుండా పడుకున్నారని చెప్పటం, ఇవన్నీ కూడా చాలా మంచిగా అనిపించిందండి. అలానే మన తెలుగులో తనకి చాలా మంచి పేరు వచ్చింది. ఆయన నిన్న కూడా చెప్పటం జరిగిందండి, నాకు నా కుటుంబాన్ని నేను తమిళ్లో కూడా నేను పరిచయం చేయలేదు, కానీ తెలుగు ఇండస్ట్రీ నాకు అవకాశం ఇచ్చింది అని మన తెలుగు గురించి చెప్పటం ఆనందమే కదండి, కదా ఆనందమే కదా, మనకి హ్యాపీనే కదా. ఎందుకంటే తన తమిళ ఇండస్ట్రీలో తనకు అసలు ఒకసారి ఒక అవార్డు వచ్చినప్పుడు చెప్పాడు, నాకు కనీసం ఎంట్రీ పాస్ కూడా ఇవ్వలేదు, నేను ఎక్కడో మూల నుండి నా అవార్డ్స్ ఫంక్షన్ చూశాను, కానీ ఇక్కడ నాకు అవార్డే ఇచ్చారు, నాకు చాలా హ్యాపీగా ఉందని చెప్పటం కూడా నాకు బాగా గుర్తుందండి. ఎందుకంటే అఫ్కోర్స్ మనకి బాలు అంటే ఇష్టం, అభిమానం కాబట్టి మనం ఆయన సీరియల్ చూస్తాం కాబట్టి ప్రతిదీ మనకి గుర్తుండిపోయిద్ది. సో నిన్న వాళ్ళ ఫ్యామిలీ గురించి పరిచయం చేయటం కూడా చాలా హ్యాపీగా అనిపించిందండి. ఏదేమైనా బాలు ఇంకా మంచి స్థితిలోకి, మంచి స్థాయిలోకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలానే చక్కగా తెలుగు మాట్లాడుతా మనందరూ కూడా ఎంటర్టైన్ చేసి తన ఎక్స్ప్రెషన్స్ తోటి చేస్తున్నందుకు బాలుకైతే హ్యాట్సప్ చెప్పుకుంటూ, సో మీలో నిన్న ఎపిసోడ్ బాలు వాళ్ళ ఎపిసోడ్ ఎంత బాగా అనిపించిందో తప్పకుండా కామెంట్స్లో తెలపండి. సో మీలో ఎవరైనా బాలు ఫ్యాన్స్, గుప్పెడంత మనసు ఫ్యాన్స్ ఉంటే మెయిన్ బాలు ఎక్స్ప్రెషన్స్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్స్లో తెలపండి.